హ్రీ మాత్రే నమః సర్వే జన సుఖినో భవంతు శత్రువు నాశనం అఘోరా చేతబడితో మీ శత్రువు పీడను వదిలించుకోండి మీ శత్రువు జీవితంలో మీ కళ్ళ ముందుకు కనిపించకుండా చేసుకోండి ఓం హ్రీం హ్రీం ద్రాచీ ఉద్రానేం ఓం హ్రీం తంబిని వారిని వారి సర్వశక్తిని ఏ శత్రువైతే మీ నాశనానికి కారణమయ్యాడు ఆ శత్రువుని కేవలం మూడు రోజుల్లోనే నాశనం చేసే మంత్రాన్ని ఎవరైనా బాధలతో ఇబ్బంది పడి ఉంటే ఎవరైనా శత్రువు నివారణ కోసం కోరుకున్నట్టయితే మా నెంబర్ కు ఫోన్ చేయండి జీవితంలో మీకు శత్రువు బాధ లేకుండా ఎలాంటి శత్రువు మీ కళ్ళ ముందు కనిపించినా కూడా మీ కాళ్ళ దగ్గరికి పడినట్టు ఏ శత్రువైనా సరే మీ మాట వింటనే తడుపు ఏ శత్రువైనా సరే మిమ్మల్ని కార్యటర్ నేను చేయగలుగుతాను మీరు చేయాల్సింది ఒకటే ఏ శత్రులను చూసి మీరు బాధ